కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఏలేశ్వరం అప్పన్నపాలెం మధ్య ఉధృతంగా ప్రవహిస్తున్న ఏలేరు కాల్వ, కృంగిన బ్రిడ్జిపై నుంచి ప్రవహిస్తున్న ఏలేరు కాల్వ, ఏలేరు రిజర్వాయర్కు అంతకు అంతకు పెరుగుతున్న ఏలేరు నీటి మట్టం. ఏలేరు రిజర్వాయర్కు వరద నీరు పోటెత్తడంతో నాలుగు గేట్లు ఎత్తి పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు క్యూసెక్ల నీటిని విడుదల చేసిన అధికారులు.
ఎత్తారు, ఇంకా రాలేదు, వస్తుంది వాటర్.
అదే అదే పెరగలేదు, అప్పుడు వదిలేడు కానీ ఇంకా పెరగలేదు ఇక్కడ.
పెరగలేదు. ఇందాక నువ్వు వచ్చినప్పుడు శివలింగం కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఏదో హాస్పిటల్లో మా చిన్నప్పుడు వరద ఎక్కువ. నంది కొమ్ములు అంతే దాని నంది కొమ్ములు తీసి.
అక్కడి నుంచి చేసేయండి అమ్మ, ఇక్కడి నుంచి చేసి.
రండి రండి, షూటింగ్ ఎక్కువ ఉంది.
చేసే.
పెరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఏలేశ్వరము, రౌతులపూడి, ప్రత్తిపాడు, అన్నవరం, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు. ముఖ్యంగా ఏలేశ్వరం లిమిట్స్లో ఉన్నటువంటి ఏలేశ్వరం అటువైపు అప్పన్నపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నుంచి ఫ్లో కొంచెం స్పీడ్గా వెళ్తుంది కాబట్టి అటు అప్పన్నపల్లి గ్రామస్తులైనా ఇటు ఏలేశ్వరం గ్రామస్తులైనా ఈ బ్రిడ్జిని ఉపయోగించకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. దానికి సంబంధించి మా స్థానిక ఎస్ఐ గారు కూడా ఇక్కడ బార్గేట్స్ని రెండు వైపులా ఏర్పాటు చేసి ఇటువైపు మా ఏఎస్ఐ గారితో ఏఎస్ఐ గారు మరి యొక్క కానిస్టేబుల్తో ట్వంటీ ఫోర్ బై సెవెన్తో ఇటువైపు ఒక పికెట్ రన్ చేస్తున్నారు. అదేవిధంగా అటువైపు అప్పన్నపల్లి గ్రామంలో సిఐ జగ్గంపేట వారు జగ్గంపేట పోలీసు వారితో అటువైపు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పికెట్ రన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఆ ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వినాయక చవితికి సంబంధించి కూడాను నిమజ్జనాలకి ఈ యొక్క ప్రదేశము ముఖ్యమైనటువంటి నిమజ్జన కేంద్రంగా.